మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మనలో చాలామందికి డబ్బు సంపాదించాలని, జీవితంలో ఏదో ఒకటి సాధించాలని, డబ్బు సంపాదించాలని చాలామందికి కోరిక ఉంటుందండి. కానీ ఆ డబ్బు సంపాదించడానికి, జీవితంలో ఉన్నత శిఖరాలకి ఎదగడానికి ఎలాంటి ప్రయత్నం చేయరండి, ఎలాంటి నేర్చుకోరు. My dear friends, నేను ఈరోజు ఈ వీడియోలో మీరు డబ్బు సంపాదించడానికి ముఖ్యమైన ఏడు అలవాట్లను, శక్తివంతమైన అలవాట్లను మీకు ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది. ఎస్ my dear friends, జీవితంలో అమలు చేసే చాలా చాలా మంచి మంచి ఆలోచనలు మీకు ఈ వీడియోల ద్వారా మీరు తెలుసుకుంటారు. అప్పుడే మీ యొక్క జీవితాన్ని మీరు చేంజ్ చేసుకోగలుగుతారు. ఆ ఆలోచనను ఈ వీడియోలో నేను చెప్పిన ఆ ఆలోచనలు మీరు ఆచరణలో కనుక పెడితే ఖచ్చితంగా మీ ఆర్థిక స్థితి మార్ ఖచ్చితంగా చేంజ్ అవుతుందండి. మీ ఆర్థిక స్థితి ఖచ్చితంగా చేంజ్ అవుతుంది. నమ్మ నమ్ముతూ నమ్మకంతో ఈ వీడియో చూడండి. My dear friends, ఆ ఏడు అలవాట్లో ఒక ఫస్ట్ అలవాటు చెప్తున్నాను, అలవాటు ఒకటి చెప్తున్నాను మీకు. మీకు కనుక డబ్బు సంపాదించాలంటే డబ్బు పట్ల ఎప్పుడు కూడా కృతజ్ఞతగా ఉండండి. ఎస్ my dear friends, ప్రతిరోజు మీరు ఉదయం లేవగానే మీ దగ్గర ఎంతైతే డబ్బు ఉందో, మీరు ఆ రోజు మీకు ఏదైతే మీ జీవన విధానానికి ఏదైతే ఉపయోగపడ్డాయో, మీ యొక్క అమ్మ నాన్న పెళ్ళి అయితే పెళ్ళి కాకపోతే మీ అమ్మ నాన్నకు కావచ్చు, మీ భార్య పిల్లలకు కావచ్చు, మీ దగ్గర ఉన్న డబ్బు కావచ్చు, మీకు ఉపయోగపడుతున్న మీ బైక్ కావచ్చు, ప్రతి దానికి కూడా కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకోండి. My dear friends, మీరు ఎప్పుడైతే కృతజ్ఞత చెప్పడం అలవాటు చేసుకున్నారో అప్పుడు మీ జీవితంలో ఉన్నత శిఖరాలకు ఎదుగుతారు, కొత్త అవకాశాలు మీ జీవితంలోకి వస్తాయని గుర్తుపెట్టుకోండి. My dear friends, మీ దగ్గర ఎంత డన్న డబ్బు ఉండండి, తక్కువ ఉండని ఎక్కువ ఉండని, ఆ డబ్బుకు మీ దగ్గర వంద రూపాయలు ఉన్నా పర్లేదు, ఖచ్చితంగా వాటికి ధన్యవాదాలు చెప్పండి. ఎస్ my dear friends, అప్పుడే మీరు సమృద్ధి యొక్క మనస్తత్వాన్ని అలవర్చుకుంటారు. ఆ ఏడు అలవాట్లో ఒక అలవాటు సమృద్ధి యొక్క మనస్తత్వాన్ని మీరు అలవర్చుకోవడం my dear friends. అప్పుడు మాత్రమే డబ్బు మీ దగ్గరికి వస్తుందని గుర్తుపెట్టుకోండి. అలాగే my dear friends, అలవాటు నెంబర్ టూ అలవాటు నెంబర్ టూ ఏంటంటే my dear friends, మీరు సానుకూలమైన మాటలు మాట్లాడాలండి. ఎప్పుడు కూడా పాజిటివ్ మాటలు మాట్లాడాలి డబ్బు గురించి. చాలామంది ఎలా మాట్లాడతారంటే డబ్బు రావడం కష్టమని, డబ్బు అంటే డబ్బు ఉంటే సమస్యలు వస్తాయని చాలామంది నమ్ముతారు, ఇలాంటి మాటలు మాట్లాడతారు. కానీ my dear friends, మీరు అలాంటి మాటలు మాట్లాడకండి. నిజానికి మీ ఆలోచన అన్నతోనే డబ్బుని ఆకర్షించగలుగుతారని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, అలాంటి నెగటివ్ మాటలు మాట్లాడినప్పుడు నెగటివ్ ఆకర్షణ అవుతుంది కదా. డబ్బు పట్ల నెగటివ్ ఉంటే నెగటివ్ వస్తుంది కదా. డబ్బు రావడం కష్టం అనుకున్నప్పుడు డబ్బు రాదండి. డబ్బు ఉంటే సమస్యలు వస్తాయంటే డబ్బు రానే రాదండి. ఎందుకు వస్తాయండి? ఒకవేళ డబ్బు ఉన్నా ఏదో ఒక సమస్యలు వస్తాయి. అంటే మన ఆలోచననే మనకు ఆకర్షితం చే ఆకర్షించబడుతున్నా అంటే అర్థమవుతుంది కదా my dear friends. అందుకోసాన్ని ఈ రెండో అలవాట్లో సానుకూలంగా మాటలు మాట్లాడడం అలవర్చుకోండి. My dear friends, సానుకూలమైన మాటలు మాట్లాడడం అలవర్చుకోండి. మీ మాటలను మార్చండి. డబ్బు నన్ను ప్రేమిస్తుందని అనుకోండి. డబ్బు నన్ను ప్రేమిస్తుంది, డబ్బు నాతో నాకు సులభంగా ప్ర వస్తుంది, డబ్బు డబ్బు నాకు నా జీవితంలోకి సులభంగా ప్రవహిస్తుంది, నేను సంపన్నుణ్ణి, నేను ధనవంతుణ్ణి అని రో ఇలా ప్రతిరోజు పాజిటివ్ మాటలు చెప్పండి. ఖచ్చితంగా ఇలా మీరు పాజిటివ్ మాటలు చెప్పడం ద్వారా మీ యొక్క సబ్ కాన్షియస్ మైండ్ అంటే మీ యొక్క సుప్త చేతన చేతనాత్మక మనసు మీ విశ్వాసాన్ని పెంచుతుందండి. మీరు అనే మాటలన్నీ నిజమే అనుకొని వాటిని నిజమయ్యేలా చేస్తుంది. విశ్వం కూడా మీతో ఏకీభవిస్తుందండి. అప్పుడు మీరు ఖచ్చితంగా ధనవంతులు అవుతారు. అందుకోసమే అలవాటు నెంబర్ టూలో ఖచ్చితంగా సానుకూలమైన మాటలు మాత్రమే మాట్లాడండి my dear friends. అలాగే అలవాటు నెంబర్ మూడు అలవాటు నెంబర్ మూడులో చెప్తున్నాను my dear friends, మీరు డబ్బు సంపాదించాలా, ధనవంతులు కావాలంటే ఖచ్చితంగా డబ్బుకు సంబంధించిన జ్ఞానాన్ని పెంచుకోవాలి my dear friends. అది అలవాటుగా చేసుకోవాలి. డబ్బు సంపాదించడం కాదండి, డబ్బు సంపాదించినా కూడా దాన్ని ఎలా కూడబెట్టాలో తెలియకపోతే దాన్ని ఎలా డబ్బు డబ్బును రెట్టింపు చేయాలండి. అలా మీరు నేర్చుకోవాలి దాని గురించి. అప్పుడు మాత్రమే మీరు డబ్బు సంపాదించగలుగుతారు, వచ్చిన డబ్బును నిర్వహించగలుగుతారు, అంటే బ్యాలెన్స్ చేయగలుగుతారు, మెయింటైన్ చేయగలుగుతారు. దాని గురించి ఆ మెయింటైన్ చేయాలన్నా కూడా, డబ్బు మీ దగ్గర నిలవాలన్నా కూడా డబ్బుకు సంబంధించిన జ్ఞానాన్ని మీరు డెవలప్ చేసుకోవాలండి, అలవాటు చేసుకోవాలండి. ఆ డబ్బుకు సంబంధించిన జ్ఞానం అలవాటు చేసుకోవాలంటే ఖచ్చితంగా my dear friend ప్రతిరోజు కనీసం పదిహేను నిమిషాలు డబ్బు గురించిన పుస్తకాలు చదవండి, ఫైనాన్స్ సంబంధించిన వీడియోలు చూడండి. సోషల్ మీడియాలో చాలా ఫైనాన్స్ సంబంధించిన వీడియోలు చాలా దొరుకుతాయండి, అవైలబుల్లో ఉన్నాయండి, అవి చూడండి. అలాగే my dear friends, విజయవంతమైన వ్యాపారులు ఉంటారు కదండి, వాళ్ళ కథలు వినండి. సక్సెస్ అయిన పీపుల్స్ ఎలా సక్సెస్ అయ్యారు, వాళ్ళు ఎలా వాళ్ళ వ్యాపారంలో వృద్ధి చెందారు అనే వాళ్ళ కథలు చదవండి. వాళ్ళ ఎప్పుడైతే వాళ్ళ కథలు చదువుకు చదువుతారో, వాళ్ళ యొక్క వాళ్ళ గురించి ఎప్పుడైతే మీరు తెలుసుకుంటారో వాళ్ళ యొక్క జ్ఞానం మీకు కూడా వచ్చేలా చా మీరు ప్రయత్నం చేయాలండి. వాళ్ళు ఎలాగైతే చేశారో మీరు కూడా అలాగే చేస్తే మీరు కూడా ఖచ్చితంగా సక్సెస్ అవుతారని నమ్మండి. My dear friends, ఈ భూ ప్రపంచంలో మనిషి తలుచుకుంటే ఏది సాధించలేనిది ఏమీ లేదు my dear friends. Yes, ఈ ప్రపంచ ఈ భూ ప్రపంచంలో మనిషి తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదండి. ఓకే, గుర్తుపెట్టుకోండి my dear friends. మీకు ఇంకొక మాట కూడా చెప్తాను. అదేంటంటే ఈ అలవాటు నెంబర్ త్రీలో ఒక మనిషి సాధించాడు అంటే ఖచ్చితంగా మనం కూడా సాధించవచ్చండి. ఒక మనిషి ధనవంతుడు అయ్యాడంటే మనం కూడా ధనవంతుడు అవుతాం అవ్వడానికి హండ్రెడ్కి థౌసండ్ పర్సెంట్ స్కోప్ ఉందండి. కానీ ఆయన ఇంతకుముందు ధనవంతులు అయిన అయిన వాళ్ళు ఎలాగైతే ఆలోచించారో, డబ్బు పట్ల వాళ్ళ జ్ఞానం ఎలాంటి స్కిల్స్ నేర్చుకున్నారో ఆ స్కిల్స్ కూడా మనం నేర్చుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. ఆ యొక్క స్కిల్స్ నేర్చుకోవడానికి, ఆ జ్ఞానాన్ని సంపాదించడానికి ప్రయత్నం చేయండి. అప్పుడు మాత్రమే మీరు ధనవంతులు అవుతారని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే అలవాటు నెంబర్ ఫోర్ అలవాటు నెంబర్ ఫోర్ అయితే నిజంగా మీరు డబ్బు సంపాదించాలనుకుంటున్నారా? మీరు డబ్బు సంపాదించాలనుకుంటే ఎందుకు సంపాదించాలనుకుంటున్నారు? ఎంతకాలంలో సంపాదించాలనుకుంటున్నారు? మీకు ఎంత డబ్బు కావాలి? ఇవన్నిటి గురించి స్పష్టమైన లక్ష్యం పెట్టుకోవాలి my dear friends. మీకు ఒక లక్ష్యం అంటూ ఉండాలి, అంటే గోల్, డ్రీమ్ ఉండాలి, గోల్ ఉండాలి. ఆ గోల్ లేకపోతే గోల్ గోల్గా తిరుగుతారు, గుర్తుపెట్టుకోండి my dear friends. మనకు కనుక గోల్ లేకపోతే గోల్ ఉన్నోళ్ళ కోసం పనిచేయాలి. మనకు కనుక గోల్ ఉంటే మన గోల్ కోసం మనం పని చేసుకుంటాం my dear friends, గుర్తుపెట్టుకోండి. అందుకోసాన్ని మీరు ఒక స్పష్టమైన లక్ష్యాన్ని ఏర్పరచుకోండి. అది ఎలా ఉండాలంటే my dear friends, మీకు ఈ సంవత్సరంలో ఒక పది లక్షలు సంపాదించాలని మీరు లక్ష్యం మీరు ఉందనుకోండి. సపోజ్ ఎగ్జాంపుల్, ఈ సంవత్సరంలో పది లక్షలు సంపాదించాలని మీరు అనుకున్నారు.
పది లక్షలు సంపాదించాలని మీరు అనుకున్నప్పుడు మీ లక్ష్యం ఎలా ఉండాలి అంటే, సంవత్సరంలో పది లక్షలు అంటే ఆరు నెలల్లో ఎంత అంటే ఐదు లక్షలు, మూడు నెలలు ఎంత అంటే రెండున్నర లక్షలు, నెలలు ఎంత అవుతుందంటే రెండున్నర లక్షలు తక్కువ చేయండి. అప్పుడు అప్పుడు ఎంత అవుతుంది? దానికోసం మీరు వీక్లీ ఎంత, దానికోసం మీరు చిన్న చిన్న భాగాలుగా విభజించాలండి. వాటిని విభజించి దానికోసం పనిచేస్తూ కాంపౌండింగ్లో మీరు దాన్ని సాధించేలా మీరు ప్లాన్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మీరు డబ్బు పట్ల ధనవంతులు అవ్వడానికి అవకాశం ఉంటుంది my dear friends. అది ఎప్పుడు ఉంటుంది అంటే మీరు డబ్బు పట్ల స్పష్టమైన లక్ష్యం పెట్టుకున్నప్పుడు మాత్రమే సాధ్యమవుతుందని గుర్తుపెట్టుకోండి my dear friends. ఇది నాలుగో అలవాటు అండి my dear friends. అలాగే ఐదవ అలవాటు చూసినట్టయితే, నిజంగా డబ్బు సంపాదించాలంటే కష్టపడి కాదండి. కష్టం అంటే ఎవరైనా కష్టపడతారు my dear friends. చాలామంది ఇప్పుడు కూలి పని చేసే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు మార్నింగ్ కూలి పనికి వెళ్తారండి. బిల్డింగ్లు కడతారు కదా, కన్స్ట్రక్షన్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని చూడండి. మామూలుగా పొద్దు మార్నింగ్ వాళ్ళు తొమ్మిదిన్నర పది గంటలకు వెళ్తారు, మళ్ళీ సాయంత్రం ఐదున్నర ఆరు గంటలకు డ్యూటీ దిగుతారండి. రోజంతా ఎంత కష్టపడతారండి. అలాగే ఊర్లలో మీరు కూలి పని చేసే వాళ్ళని చూడండి, ఎండలో పనులు చేస్తారండి. మరి వాళ్ళు కూడా ధనవంతులు కావాలంటే ధనవంతులు కాలేరు. ఎందుకంటే డబ్బు వాళ్ళు సంపాదిస్తే వస్తుంది మాత్రాన్ని నమ్ముతారండి. కానీ కష్టపడుతూ కాదండి, ఇష్టపడుతూ కూడా డబ్బు సంపాదించవచ్చండి. ఇష్టపడుతూ డబ్బు ఎలా సంపాదించవచ్చు అంటే విజువలైజేషన్ టెక్నిక్ని అలవాటు చేసుకోవాలి my dear friends. కనీసం రోజుకి ఐదు నిమిషాలు రోజుకి ఐదు నిమిషాలు మీరు కళ్ళు మూసుకొని మీరు సంపన్నులు అయిపోవాలని ఊహించుకోవాలండి. విజువలైజేషన్ చేయాలి అంటే మీ దగ్గర లేనిది కూడా మీ దగ్గర ఉంది అని మీరు అనుకోవాలి. మీ బ్యాంక్ అకౌంట్లో చాలా డబ్బులు ఉన్నాయని మీరు ఊహించుకోవాలి. అలాగే మీ కలల ఇల్లు ఉందని, మీ కారు ఉందని, మీ సంఘంలో మీకంటూ మంచి గౌరవ మర్యాదలు ఉన్నాయని, చాలా హ్యాపీగా ఉన్నారు, సంతోషంగా ఉన్నారని ఎప్పుడు కూడా విజువలైజేషన్ చేసుకోవాలి my dear friends. దాన్ని నమ్మాలా, విజువలైజేషన్ చేసుకున్న దాన్ని మీరు నమ్మాలా. మీ సుప్త చేతనాత్మక మనసుకు అంటే మీ ఇన్నర్ మైండ్కి ఆ సజెషన్స్ పంపించాలా. అప్పుడు ఆ మీ సుప్త చేతనాత్మక మనసు ఏమంటుందంటే మీరు మీ జీవితానికి అది అర్హులని నమ్ముతుందండి. ఎస్ my dear friends, మీరు ఏదైతే విజువలైజేషన్ చేశారో మీ సుప్త చేతనాత్మక మనసు దానికి మీరు అర్హులని నమ్మి అది మీ జీవితంలోకి వచ్చేలా చేస్తుందని గుర్తుపెట్టుకోండి. దీనికి తోడు విశ్వం కూడా సపోర్ట్ చేస్తుందండి. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా థింకింగ్ చేశారో, ఎప్పుడైతే పాజిటివ్గా విజువలైజేషన్ చేశారో, నా దగ్గర డబ్బు ఉంది, నా దగ్గర కారు ఉంది, నాకు డబ్బు, నేను సంతోషంగా ఉన్నాను అని చాలా హ్యాపీగా ఉన్నాను చాలా అని ఎప్పుడైతే విజువలైజేషన్ చేస్తున్నారో, ఎప్పుడైతే అఫర్మేషన్స్ విజువలైజేషన్స్ ఇవన్నీ చేస్తున్నారో ఖచ్చితంగా మీరు ధనవంతులు అవుతారు, డబ్బుకు లోటు ఉండదు మీ దగ్గర అని గుర్తుపెట్టుకోండి my dear friends. ఇది ఐదో అలవాటు అండి. అలాగే అలాగే my dear friends, మీకు ఆరో అలవాటు గురించి చెప్తాను. డబ్బు సంపాదించాలంటే my dear friends, మీరు దేనికైతే రెస్పెక్ట్ ఇస్తారో, దేనికైతే గౌరవం ఇస్తారో మీకు కూడా అదే దక్కుతుందండి. అలా కాకుండా మీ చిన్నపిల్ల మీ అబ్బాయిని కూడా, అంటే మీరు ఒకవేళ తండ్రి అయితే మీ బాబును ఒక్కసారి కోప్పడి చూడండి, ఒక రెండు సార్లు మూడు సార్లు ప్రేమతో వచ్చిన వాడిని కసిరికొని మళ్ళీ వస్తాడండి, రాడండి. అలాగే my dear friends, మీ దగ్గర కూడా డబ్బు రావాలంటే డబ్బు పట్ల మీకు గౌరవం ఉండాలి my dear friends. మీ దగ్గర ఎంత చిన్న మొత్తం డబ్బు ఉన్నా కూడా, ఎంత తక్కువ డబ్బు ఉన్నా కూడా దాన్ని దానికి గౌరవం ఇవ్వడం నిర్లక్ష్యం చేయకండి. ఓకే, మీ దగ్గర ఉన్న డబ్బుకి గౌరవాన్ని ఇవ్వడం అనేది నిర్లక్ష్యం చేయకండి my dear friends. మీ దగ్గర పర్సు ఉంటే ఎక్కడ పడితే అక్కడ ఆ పర్సును పడేయకండి my dear friends. ఎప్పుడు కూడా మీ దగ్గర ఉన్న పర్సును నీట్గా పెట్టుకోండి. మీ బ్యాంక్ అకౌంట్లో చాలా డబ్బులు ఉన్నట్టు విజువలైజేషన్ చేశారు, చేయమని చెప్పాను కదా, అలా చేయండి. ఎప్పుడు కూడా మీ దగ్గర ఉన్న డబ్బును గౌరవించండి. అప్పుడే డబ్బు మిమ్మల్ని గౌరవిస్తుందని గుర్తుపెట్టుకోండి. అప్పుడే మీ దగ్గర డబ్బులు మీ దగ్గరికి డబ్బులు వస్తాయని గుర్తుపెట్టుకోండి my dear friends. మీ దగ్గర ఒక పది రూపాయల నోటు ఉన్నా కూడా దాన్ని కూడా గౌరవించండి. లేదంటే రూపాయి రూపాయి రెండు రూపాయల కైండ్స్ ఉన్నా కూడా వాటిని గౌరవించండి. రూపాయి రూపాయి రెండు రూపాయల కైన్ అట్లా కైండ్స్ ఉన్నాయనుకోండి, ఒకవేళ పది రూపాయల కైన్ ఉందనుకోండి, వాటిని కూడా గౌరవించండి my dear friends. అప్పుడే మీకు డబ్బు పట్ల డిసిప్లిన్ పెరుగుతుందని గుర్తుపెట్టుకోండి. మీకు పాజిటివ్ ఎనర్జీ కూడా వస్తుంది. ఎప్పుడైతే మీరు డబ్బు పట్ల గౌరవాన్ని చూపిస్తారో మీకు గౌ డబ్బు పట్ల మీకు డిసిప్లిన్ పెరుగుతుంది. దాని ద్వారా ఏమవుతుందంటే మీకు మీలో మీకే పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఆ పాజిటివ్ ఎనర్జీ ఏం చేస్తుందంటే డబ్బు పట్ల మీ గౌరవాన్ని పెంచుతుంది. అప్పుడు మీరు ఎప్పుడైతే డబ్బును గౌరవిస్తారో డబ్బు మీకు గౌరవించి డబ్బు మీ దగ్గరకు వస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. ఇది ఆరో అలవాటు చాలా అవసరం my dear friends. Okay, ఆరో అలవాటు, మీరు ఏదైతే గౌరవం ఇస్తారో ఆ గౌ మీరు కూడా అదే గౌరవాన్ని పొందుతారని గుర్తుపెట్టుకోండి. అది డబ్బు పట్లనే కాదు, వేరే విషయంలో కూడా వర్తిస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే ఏడవ అలవాటు, ఇది చాలా ముఖ్యం my dear friends. చాలామంది అనుకుంటారు ఇది నా దగ్గర ఉన్నది ఇస్తే మళ్ళీ నాకు ఎట్లా అని అనుకుంటారు. కానీ గుర్తుపెట్టుకోండి my dear friends, విశ్వరహస్యం ఏమిటంటే, విశ్వం ఏం చెప్తుందంటే giving process is equal receiving process. అంటే నీ దగ్గర ఉన్నది ఇస్తేనే మళ్ళీ నీకు వస్తుందని విశ్వరహస్యం my dear friends. అందుకోసం మీరు ఇవ్వడం అలవాటు చేసుకోండి. మీ దగ్గరికి డబ్బు రావాలంటే, మీ దగ్గర డబ్బు నిలబడాలంటే, మీ దగ్గర డబ్బు ప్రవహించాలి అంటే ఖచ్చితంగా మీ దగ్గర ఉన్నది దాన ధర్మాలు చేయండి, చారిటీలు ఇవ్వండి, ఇలా ఇవ్వండి. మీ దగ్గర ఉన్నంతలో, అంటే ఇంట గెలిచి రచ్చ గెలవాలండి. మీ దగ్గర ఉన్నదానికి అప్పు చేసి ఇవ్వమని చెప్పట్లేదు my dear friends. మీరు సంపాదించిన దాంట్లో కనీసం ఒక కొంచెం పర్సెంట్ సేవ్ చేసి, దానం చేయడానికి సేవ్ చేసి మీరు ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. కానీ అప్పులు చేసి ఇవ్వకూడదండి. అప్పులు చేసి ఇవ్వమని చెప్పట్లేదు my dear friends. Okay, అది మీ దగ్గర ఉన్న చిన్న మొత్తం అయినా పర్లేదు. మీరు ఒక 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 రోడ్డు మీద ఒక భిక్షగాడు ఉన్నాడు అనుకోండి, ఒక పది రూపాయలు పెట్టి బన్ను కొనిచ్చి టీ తాగిపించినా కూడా అతను మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాడండి. మీరు ఆ ఏరియాలో పోయినప్పుడు మిమ్మల్ని గుర్తు చేసుకుంటాడు, అయ్యగారు నమస్తే, నమస్కారం అయ్యగారు అంటాడండి. అట్లా ఉంటుందండి. మీరు ఎంతైతే ఇస్తారో అంత మీకు తిరిగి ఇస్తుంది వస్తుందని గుర్తుపెట్టుకోండి. అందుకోసమే ఈ రోజు నుండి ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఇవ్వడం అలవాటు చేసుకోండి my dear friends. Universe సిద్ధాంతం కూడా ఇదేనని గుర్తుపెట్టుకోండి. యూనివర్స్లో అదే చెప్తుందండి, మీరు ఏదైతే ఇస్తారో అదే మీ దగ్గరికి వస్తుంది. అంటే మీరు ఎంత ఇవ్వగలుగుతారో అంతే మీ దగ్గరికి వస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. అలాగే మిత్రులారా, మీరు డబ్బు సంపాదించాలంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, డబ్బు గురించి, డబ్బుకు సంబంధించిన మనస్తత్వాన్ని పెంచుకోవడానికి ఖచ్చితంగా ఈరోజు చెప్పిన ఈ వీడియోలో మీకు చెప్పిన ఈ ఏడు అలవాట్లు మీకు చాలా ఉపయోగపడతాయని నేను నమ్ముతున్నాను my dear friends. అందులో సానుకూలమైన మాటలు ఏంటంటే అలవాట్లు, కృతజ్ఞత, మీ యొక్క సానుకూలమైన మాటలు, డబ్బుకు సంబంధించిన జ్ఞానము, స్పష్టమైన లక్ష్యము, అలాగే విజువలైజేషను, గౌరవం ఇవ్వడం, తీసుకోవడం, ఇవన్నీ కనుక మీరు అలవాటు చేసుకుంటే ఖచ్చితంగా మీ యొక్క మనస్తత్వాన్ని డెవలప్ చేసుకుంటే ఖచ్చితంగా మీ జీవితంలో ఖచ్చి చాలా మార్పు వస్తుంది my dear friends. గుర్తుపెట్టుకోండి, మీ యొక్క మనసు మారితే మీ జీవితం మారుతుందని గుర్తుపెట్టుకోండి. ఎస్ my dear friends, మీ యొక్క మనసు మారితేనే మీ జీవితం మారుతుంది. డబ్బు అనేది ఒక ఎనర్జీ మాత్రమే అని గుర్తుపెట్టుకోండి my dear friends. డబ్బు అనేది ఒక ఎనర్జీ అండి. ఆ ఎనర్జీని మీరు సృష్టించాలి అంటే మీ యొక్క మనసు మారాలి. దాని గురించి మీరు నేర్చుకోవాలి, జ్ఞానాన్ని పెంచుకోవాలి, ఆకర్షించాలి. ఓకే my dear friends, మీరు ఈ రోజు నుంచి ఈ ఏడు అలవాట్లు ఆచరణలో పెట్టండి. ఈరోజు వినడం కాదండి, ఆచరణలో పెట్టండి. విన్నారా పక్కన వదిలేస్తే మీరు డబ్బు సంపాదించలేరు, ధనవంతులు కాలేరు my dear friends. అందుకోసమే ఈరోజు మీరు నేర్చుకున్నది ఏదైతే ఉందో, ఈ వీడియోలో మీరు ఏదైతే నేర్చుకున్నారో దాన్ని ఆచరణలో ఆచరణలో పెట్టండి. మీ దగ్గర ఏదున్న my dear friends, నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. మీరు ఒక కోటి రూపాయలు పెట్టి ఒక బెంజ్ కారు కొన్నారండి. బెంజ్ కారు కొనేసి మీ ఇంట్లో ఒక షెడ్ షెడ్ కింద పెట్టేశారండి. ఒక ఆరు నెలలు తీయలే, ఏమవుతుంది my dear friends? ఏమవుతుందండి? దాన్ని మీరు ఉపయోగించలేనప్పుడు ఏమవుతుంది? దాని ఇంజన్లో కానీ దాన్ని అంత రస్ట్ వస్తుంది, అవునా కదా? అంటే జంగు పడుతుంది. రస్ట్ మీన్స్ జంగు, జంగు పడుతుంది. అలాగే my dear friends, మీ దగ్గర ఎంత నాలెడ్జ్ ఉన్నా, మీరు ఎంత నాలెడ్జ్ నేర్చుకున్నా కూడా మీరు ఆచరణలో పెట్టినంత వరకు అది మీకు ఉపయోగకరంగా ఉండదండి. అది డబ్బు విషయంలో కావచ్చు, వేరే విషయంలో కావచ్చు, ఇంకే విషయంలో అయినా my dear friends, మీరు నేర్చుకున్నది ఎప్పుడైనా ఏదైనా గుర్తుపెట్టుకోండి, మీరు ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే మీకు యూజ్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. అదే మీరు డబ్బు పట్ల ఆచరణలో పెట్టారనుకోండి, మీ జీవితంలోకి డబ్బు సమృద్ధిగా ప్రవహిస్తుందని గుర్తుపెట్టుకోండి. చాలా మీరు ఎంత కావాలంటే అంత డబ్బు మీ జీవితంలోకి వస్తుందని గుర్తుపెట్టుకోండి my dear friends. Okay, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మీ తోటి మిత్రులకు షేర్ చేస్తారని విశ్వసిస్తూ నమ్మకంతో ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ధన్యవాదాలు.